హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేనండి, మా ఇంటి ముందుకైతే మంకీ వచ్చిందండి. మంకీ మంకీకి అయితే మేము జామకాయలు వేసామండి. అసలు ఆ జామకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటుందో మంకీ.
మీరు మాట్లాడకండి బాబు.
చూడండి ఫ్రెండ్స్, మేము వేయగానే తీసుకుని తిన్నదండి.
మా అత్తగారు అసలు మా
అసలు అది ఎంతమంది ఉన్నా సరే బెదరట్లేదు ఫ్రెండ్స్. చాలామంది వెళ్తున్నారు వస్తున్నారు, అయినా సరే అది అలా కూర్చునే తింటుందండి. చూడండి ఫ్రెండ్స్,
మాట్లాడకండి.
మంకీకి అయితే బాగా ఆకలి వేసినట్టుందండి. అసలు ఆ పక్క నుంచి వెళ్ళినా కూడా భయపడకుండా చూస్తుంది చూడండి, అది అసలు ఎలా చూస్తుందో అని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.